శ్రీశైలం ప్రాజెక్ట్ గేట్లు ఎత్తివేత. 3 గేట్లు 10 అడుగుల మేర ఎత్తి నీరు విడుదల. ఒక్కో గేటు నుంచి 27,000 క్యూసెక్కుల విడుదల. 6, 7, 8 గేట్ల ద్వారా 76 క్యూసెక్కుల నాగార్జున సాగర్ కు విడుదల. శ్రీశైలం గేట్లు ఎత్తిన Kurnool chief engineer Kabir Basha. Dam ఇరువైపులా 2 కిలోమీటర్ల పైన ట్రాఫిక్ జామ్.
పోతే కనిపిస్తుంది.
గేట్ టచ్ అయినట్టుంది.
ఏం చేస్తారు
ఈవినింగ్ చేస్తా, నైట్ ఓపెన్ చేస్తా.
సార్? బాబా సార్, బాబా
మా అన్నయ్య గారు అమ్మాయి, అమ్మాయి
మేడం, గుడి పక్కన షాప్ మాదే మేడం.
ఏ గుడి పక్క?
ఆంజనేయ స్వామి టెంపుల్ పక్కన మా మిస్సెస్ సార్.
ఆహా! ఆహా!
టెంపుల్ పక్కనే.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.